కిడ్నీ డ్యామేజ్ అయితే రికవరీకి అవకాశం ఉంటుందా? నేను Doctor Krishnam Raju, senior consultant nephrologist. Kidney డ్యామేజ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏకేఐ, అక్యూట్ కిడ్నీ ఇంజరీ. ఇది టెంపరరీ కిడ్నీ డ్యామేజ్ అన్నమాట. ఇంకో రకం సికేడి, ఇది క్రానిక్ కిడ్నీ డిసీజ్, అంటే పర్మనెంట్ కిడ్నీ డ్యామేజ్ అన్నమాట. ఈ రెండు డ్యామేజ్ల్లో కూడా క్రియాటినిన్ ఇంక్రీజ్ అవుతుంది. అందువల్లనే ఈ రెండిటికి డిఫరెన్స్ చెప్పడం కష్టం. ఏకేఐ అన్నది సాధారణంగా సివియర్ డీహైడ్రేషన్ వలన, లేకపోతే ఇన్ఫెక్షన్స్ లేదా kidney stones, prostate problem, allergies, ఇటువంటి కండిషన్స్ వల్ల వస్తుంది. ఇటువంటి రీజన్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయితే రికవరీకి పార్షియల్గా కానీ కంప్లీట్గా కానీ అవకాశం ఉంటుంది. ఒక పేపర్ పూర్తిగా నలిగిపోయినా దాన్ని తిరిగి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏకేఐ వంటిది. అదే ఒక పేపర్ కనుక కాలిపోతే దాన్ని వాడటానికి అవకాశం ఉండదు. ఇదే సీకేడి. మీ కిడ్నీ ప్రాబ్లం ఏకేఐయా లేదా సీకేడియా అన్నది మీ నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి తెలుసుకోండి.